Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి నూట ఎనభై మూడు గజాల ప్లాటు డిటిసిపి లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. సో రీసేల్ ప్లాట్ అనమాట. మంచిగా కన్స్ట్రక్షన్లో కూడా అవుతున్న చోటు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ ఒక అపార్ట్మెంటే కట్టిర్రు ఆల్రెడీ. సో క్లియర్గా మీకు కనబడుతుంది. అయితే ఇది ఏంటంటే మన జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ అనమాట. చుట్టుపక్కల చూస్తే మీకు దగ్గర దగ్గర ఒక నలభై యాభై కంపెనీల మధ్యలో అయితే ఉన్నాం మనము. ఈ వెంచర్లో కొంచెం చెట్లు ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల కనిపిస్తలేవు. అప్పటికి మీరు కొంచెం అబ్జర్వ్ చేయొచ్చు. సెజ్లో ఈ పక్క కానీ ఈ పక్క కానీ ఈ మొత్తం కూడా ఏంటంటే కంపెనీస్ అన్నమాట. అన్ని రకరకాల కంపెనీలు అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు ఆ Narsee Monjee Institute of Management Studies అని వంద ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది. సో చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మన బెంగళూరు నేషనల్ హైవే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మూడు కిలోమీటర్లు జడ్చర్ల, లెఫ్ట్ సైడ్ మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు చూడండి, ఇది మొత్తం కూడా రోడ్ అనమాట, డాంబర్ రోడ్డు, పక్కనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్. ఇక్కడ చూడండి మనకు కరెంట్ లైన్లు కూడా అయిపోయినాయి, మొత్తం ఎలక్ట్రిసిటీ. అక్కడ ఎల్ఈడి లైట్లు కూడా ఇచ్చినారు చూడండి, క్లియర్ గా ఎల్ఈడి లైట్లు ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మన మన ప్లాట్ వచ్చేసి సేమ్ ఇప్పుడు మనం చూస్తున్న పొజిషన్ అనమాట. సో అక్కడ ఇక్కడ మనకు ఒక స్టోన్ కనబడుతుంది. ఆ స్టోన్ దగ్గర నుంచి అటు బ్యాక్ సైడ్ ఒక స్టోను, ఆ కార్నర్ లో ఒక స్టోను, ఇక్కడ కూడా ఒక స్టోన్ కనబడుతుంది, క్లియర్ గా చూడొచ్చు. ఇది మొత్తం కూడా ముప్పై మూడు యాభై సైజులో, ముప్పై మూడు యాభై సైజులో నూట ఎనభై మూడు గజాల ప్లాటు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఎమర్జెన్సీ సేల్లో అయితే వచ్చేసింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇమ్మీడియట్ గా నా నంబర్కి అయితే కాల్ చేసింది ఫ్రెండ్స్. Thank you.